హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు పవన్. ఈరోజు ప్రోమో చూసిన తర్వాత ఒక అప్డేట్ ఇవ్వడం కోసం అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఆ అప్డేట్ ఏంటంటే నామినేషన్ గురించి. ఆ నామినేషన్ గురించి మాట్లాడే ముందు చిన్న విషయం చెప్పాలి. అదేంటంటే ఈ రోజు నుంచి తెలుగులో మాట్లాడడం స్టార్ట్ చేశారు, పూర్తిగా తెలుగులోనే. లేకపోతే మొన్నటి వరకు వీడియో చూస్తుంటే రెండు ముక్కలు తెలుగు వస్తే 10 ముక్కలు ఇంగ్లీష్ వస్తున్నాయి. ఓరే బాబోయ్, ఏంద్రిది ఇంగ్లీష్ షోనా తెలుగు షోనా అన్నట్టు అనిపించింది. కానీ నాకు సార్ చెప్పిన కాడ నుంచి, నిన్న చెప్పారు కదా నాకు సార్ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది తెలుగులో మాట్లాడను అని చెప్పేసి, అప్పటి నుంచి తెలుగులో మాట్లాడడం స్టార్ట్ చేశారు. బాగుంది, కొంచెం చూడటానికి వినసొంపుకుందో చూడసొంపుకుంది. ఓకే, ఇప్పుడు సార్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. నామినేషన్ ప్రక్రియ. నామినేషన్లోకి వచ్చేటప్పటికి బిగ్ బాస్ ప్రతి ఒక్క సభ్యుడు కూడా, ఇంటి ప్రతి ఒక్క సభ్యుడు ఇద్దరిద్దరు నామినేషన్ చేసిన తర్వాత 2 ఓట్ల కన్నా ఎక్కువ ఎవరికి వస్తుంటే, ఎక్కువ ఎవరికి వస్తే వాళ్ళు నామినేట్ అయినట్టు లెక్క అనమాట. సో 2 కన్నా ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు 8 మంది ఉన్నారు. ఆ 8 మంది పేర్లు అంటే నేను చెప్తాను ఇప్పుడు. శేఖర్ బాషా, ప్రేరణ, పృథ్వీ, నిఖిల్, మణికంఠ, ఆదిత్యోం, సీత, నైనిక. సో విషయానికి వస్తే కనుక ఇప్పుడు నామినేషన్లో 8 మంది ఉన్నారు. ఆ 8 మందిలో మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ ఇంకొక బ్లాక్ బస్టర్ ట్విస్ట్ ఒకటి ఇచ్చారనమాట. బ్లాక్ బస్టర్ వరం ఒకటి ఇచ్చారనమాట యాష్మి టీంకి. 3 టీంలు ఉన్నాయి కదా, నైనిక, నిఖిల్, యాష్మి. ఈ 3 టీంలో అతిపెద్ద టీం అయింది ఎవరిది? యాష్మి టీం. యాష్మి టీంకి ఆల్రెడీ బంపర్ ఆఫర్లు వరాలు ఇచ్చారు ఆల్రెడీ లాస్ట్ వీక్లో. పనులు ఏం చేయవసరం లేదని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి లగ్జరీ రూమ్ ఒకటి అని చెప్పేసి, ఇట్లా రకరకాలుగా వరాలు ఇచ్చాడు. మళ్ళీ ఇంకో బ్లాక్ బస్టర్ వరం ఇచ్చాడు అనమాట. ఆ వరం ఏంటని నేను చెప్తాను ఇప్పుడు. ఆ వరం ఏంటంటే ఇప్పుడు 8 మందిలో ఒకరిని సేవ్ చేయాలి అంటే స్వాప్ చేసే టైప్లో బిగ్ బాస్ ఒక వరం ఇచ్చాడు. ఆ స్వాప్ ఏంటంటే 8 మంది నామినేషన్లో వాళ్ళు ఒకరిని సేవ్ చేసి, ఇప్పుడు సేఫ్లో ఉన్న వాళ్ళని ఒకరిని నామినేట్ చేయాలి. ఆ వరం అనేది భయంకరమైన వరం అనమాట, అసలు మామూలు ట్విస్ట్ కాదు. ఇప్పుడు ఆ ట్విస్ట్ని ఎలా ఉపయోగించింది అని మీరు అనుకుంటున్నారు అంటే, యాక్చువల్గా ఇప్పుడు యాష్మికి వరం ఇచ్చాడు కదా, యాష్మి అసలు విన్ అవ్వకుండా గేమ్ ఆడకుండా టీమ్ లీడర్ అయిన వ్యక్తి. ఆ టీమ్ లీడర్ అవడానికి రీజన్స్ ఎవరు? నిఖిల్, నైనిక. బట్ ఇప్పుడు వాళ్ళిద్దరూ నామినేషన్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరిని నామినేట్ సేవ్ చేస్తుంది అనుకుంటున్నారు, మీరు కమెంట్ చేయండి. బట్ ఇక్కడ కన్నింగ్ గేమ్ ఆడింది యాష్మి. ఏంటంటే ఇద్దరు నామినేట్ చేయాలి, సేవ్ చేయాలి ఒకరిని, కానీ తన దోస్త్ అయినటువంటి బయట ఫ్రెండ్ కదా, ప్రేరణ సీరియల్ ఫ్రెండ్ కదా, సో బయట ఫ్రెండ్షిప్ని ఎక్కడే కంటిన్యూ చేసింది అనమాట. ఇక్కడ గేమ్ పరంగా ఆడట్లా, ఇక్కడ గేమ్స్లో తను టీమ్ లీడర్గా చేసిన ఇద్దరిని పక్కన పెట్టేసి తన బయట నుంచి ఫ్రెండ్ అయినటువంటి ప్రేరణని సేవ్ చేస్తుంది. ఇది కరెక్టా కాదా, మంచి మంచి కరెక్టా కాదని చెప్పేసి మీరు ఒకరు కమెంట్ చేయండి, మీరేమనుకుంటున్నారు సార్? నాకైతే కనుక అలా చేయడం అనేది నాకు నచ్చలేదు. బయట ఎంత ఫ్రెండ్షిప్ అయినా ఉన్నాయి, బట్ ఆ ఫ్రెండ్షిప్ బయట వరకే. గేమ్లోకి వచ్చిన తర్వాత గేమ్ ఎలా ఆడుతున్నారు, గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు అంతవరకే చూడాలి, కానీ బయట ఫ్రెండ్షిప్ని ఇక్కడ కంటిన్యూ చేయడం అనేది కరెక్ట్ కాదనిపించింది. మీరేమనుకుంటున్నారు అయితే కనుక కమెంట్ చేయండి. ఓకే, సో నాకైతే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో ఎవరు ఎవరు నామినేట్ చేశారు, ఎవరు ఎలా నామినేట్ చేశారు, అది కూడా పెయింట్ నెత్తి మీద పోసి నామినేట్ చేయాలి. ఆ నామినేట్ చేసింది ఎవరెవరు, ఏ ఏ రీజన్స్తో అనేది ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో రీజన్స్ ఉన్నాయి. అదేంటి చెత్తబుట్టలో సీత పాయింట్ ఆఫ్ వ్యూలో సీత పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రేరణ విషయంలో చెత్తబుట్టలో నుంచి బాటిల్ తీసి పక్కన పడేయడం, ఇంకా సోనియా విషయంలో అడల్టరేట్ కామెడీ విషయం, ఇంకా ఇట్లా రకరకాలుగా మొన్న మళ్ళీ నిన్న షోలో యానిమల్స్ ఫోటో, జంతువుల ఫోటోలు మెల్ల వేసి మాట్లాడారు కదా, ఆ విషయంలో రకరకాల వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు నామినేట్ చేసుకున్నారు. అలా నామినేట్ చేసిన వాళ్ళు 8 ఉన్నారు. ఆ 8లో ప్రేరణని స్వాప్ చేసింది యాష్మి, సేవ్ చేసి సేఫ్లో ఉన్న విష్ణుప్రియని నామినేట్ చేసింది అనమాట. సో ఇప్పుడు విష్ణుప్రియని కూడా నామినేట్ చేసింది కదా, ఆ విష్ణుప్రియ కూడా యాష్మికి హెల్ప్ చేసింది. ఎప్పుడు స్టార్టింగ్లో యాష్మి విన్ అయ్యి టీమ్ లీడర్ కింద సెలెక్ట్ చేశారు కదా నిఖిల్ అండ్ నైనిక, అందరూ కూడా అపోజ్ చేశారు. ఆ విన్ అవ్వకుండా ఎందుకు టీమ్ లీడర్ చేశారు, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆర్గ్యూ చేశారు. బట్ నా విష్ణుప్రియ కూడా యాష్మికి హెల్ప్ చేసింది. అది ఎలాగో నేను చెప్తాను. తనలో ఏం పాయింట్, తనలో ఏ క్వాలిటీస్ నచ్చాయో, ఏ గేమ్ క్వాలిటీస్ నచ్చాయో, మాట్లాడే విధానం నచ్చిందో, తప్పేముంది అలా చేయడం వల్ల, టీమ్ లీడర్ చేయడం వల్ల అని చెప్పేసి విష్ణుప్రియ యాష్మికి సపోర్ట్ చేసింది. కానీ ఇక్కడ విష్ణుప్రియని సేవ్ చేయలేదు, నిఖిల్ని సేవ్ చేయలేదు, అండ్ నైనికని సేవ్ చేయలేదు. వీళ్ళ ముగ్గురిని పక్కన పెట్టేసి వాళ్ళ బయట ఫ్రెండ్ అయినటువంటి ప్రేరణని సేవ్ చేసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరేమనుకుంటున్నారో కమెంట్ అయితే చేయండి. నాకైతే కనుక కరెక్ట్ కాదనిపించింది, ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇది ఈరోజు జరిగిన నామినేషన్స్. నామినేషన్లో ఆల్రెడీ 8 ఉన్నారు. ఆ 8 పేర్లు నేను చెప్తాను. నైనిక, నిఖిల్, విష్ణుప్రియ, శేఖర్ బాషా, ప్రేరణ ఆల్రెడీ సేవ్ చేసింది కదా, ప్రేరణ లేదు, పృథ్వీ, ఆదిత్య ఓం, సీత, నాగమణికంఠ, ఈ 8 మంది నామినేషన్లో ఉన్నారు. సో మీ ఓట్లు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైతే కనుక వాళ్ళకి ఓట్లు వేసి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఇది ఈ రోజు నామినేషన్ చేయడానికి వీడియో. సో ప్రతి ఒక్కరు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం పాజిటివ్నెస్ వస్తుంది. ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి, వీడియోస్ ఇంకా బాగా చేయాలి, ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా కొత్త కంటెంట్లు తీసుకోవాలన్న విధానంగా నాకు పాజిటివ్ థాట్స్ వస్తాయన్నమాట. అది కూడా మీ చేతుల్లో ఉంది, లైక్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేసే విషయంలో. సో దయచేసి లైక్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూసే ఎవరు ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, జై హింద్.